ambedkar కలలను సాకారం చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ pithapuram అభ్యర్థి vanga Geetha విశ్వనాథ్. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం వాకతిప్ప గ్రామంలో ambedkar 133వ జయంతి వేడుకల్లో పాల్గొన్న pithapuram అభ్యర్థి vanga Geetha విశ్వనాథ్ భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేద బడుగు బలహీన వర్గాల మహిళలు ఏ విధంగా అభివృద్ధి చెందాలని కలలు కన్నారో ఆ కలలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల సాధ్యమవుతుందని అన్నారు. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం వాక్తిప్ప గ్రామంలో అంబేద్కర్ 133వ జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అర్హులైన ప్రతి పేదవాడికి అందరూ కలిసి ఉండేలా ఇళ్ల స్థలాలు ఇచ్చారని, మహిళలకు రాజకీయ రిజర్వేషన్లు 50% ఇచ్చారని, అన్ని కులాలకు సమాన ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. అంబేద్కర్ విద్యకు ప్రాధాన్యతనిచ్చి ఎన్నో డిగ్రీలు చదివారని, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించి భారతదేశాన్ని దిక్సూచి అయ్యారని, ప్రపంచ మేధావి అని కొనియాడారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వాక్తిప్ప గ్రామ పంచాయతీ సభ్యులు దాకే సింహాచలం మాట్లాడుతూ అంబేద్కర్ వివక్షతకు గురైన అవమానాలు, అంటరానితనం అనుభవించి వీటి అన్నిటినీ పారద్రోలాలని నిరంతరం పోరాడి సాధించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కార్యసుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు చెట్టుబతిని సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అల్లవరపు నాగమల్లేశ్వరి, సర్పంచ్ పాలాని దొరబాబు, ఎంపీటీసీ దాకే నాగమహేశ్వరి, పంచాయతీ సభ్యులు దాకే సింహాచలం, సర్పంచ్లు నక్క మణికంఠ, ఉమ్మడి జాన్, జ్యోతుల చక్రబ్బాయ్, మచ్చ విజయ తాత, గుండ్ర చెన్నారావు, గొరిష కాపురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రోజులు నిర్విరామ రాత్రింబవళ్ళు కష్టపడి మరి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే ఆయన చదువుకు చాలా మరి ప్రాముఖ్యత ఇచ్చి అమెరికాలోను లండన్లోను ఇలాగా చదివి ఈయన యొక్క చదువుకి భార్య మరి ఎంతో కష్టపడి లోకల్లో పిల్లల్ని చదివించుకుంటూ అలాగే కుటుంబాన్ని పోషించుకుంటూ తన భర్త అయినటువంటి అంబేద్కర్ గారికి డబ్బులు పంపిస్తూ ఉండేది. ఆ క్రమంలో ఒకరోజు కుమారుడికి ఒంట్లో బాగోపోతే ఉత్తరం రాసిందన్న. ఉత్తరం రాసి ఇలాగా కుర్రోడు కొడుక్కి బాగోలేదు, ఒంట్లో బాగోలేదు, నువ్వు ఒకసారి వస్తే బాగుంటుందని అంటే అంబేద్కర్ అన్న మాట ఏంటంటే, నువ్వు మన కుమారుడు ఒక కొడుకు గురించి ఆలోచిస్తున్నావు, నేను ఈ భారతదేశంలో ఉన్నటువంటి కొడుకులందరినీ గురించి నేను ఆలోచిస్తున్నానని చెప్పాడు మహానుభావుడు. జై భీమ్. అలాంటి మహోన్నతమైన వ్యక్తి. అలాగే ఈయన మహిళలకి చెల్లనీయకుండా చేశారు. చెల్లకపోతే ఆ యొక్క న్యాయశాఖ పదవికే ఉన్న రాజీనామా చేశారు ఈయన. అటువంటి మహానుడి వ్యక్తి ఒకరోజు ప్రయాణంలో ఒక ఎడ్ల బండి ఎక్కి ప్రయాణిస్తుండగా మార్గం మధ్యలో మీది ఏ కులం అనేసి అతను అడగ్గా మాది మహర్ కులం అని చెప్పగానే వెంటనే బండి దిగిపోమని చెప్పడం జరిగింది. ఇలాగా ప్రతి చోట కూడా అవమానాలే. స్కూల్లో ఈయన చదువుకునేదానికి వెళ్ళినప్పుడు అందరు అగ్ర కులస్తులందరూ కూడా లోపల స్కూల్లో గదిలో ఉండేవారు. ఈయన మాత్రం గది బయట కూర్చోబెట్టేవారు. ఒకరోజు మాస్టర్ ఒక లెక్క ఇచ్చి ఇది చేయండి, ఎవరిలో చేయగలరు అనగానే ఆ క్లాసులో గదిలో ఉన్నటువంటి పిల్లలు ఎవరు కూడా మాకు రాదన్నారు. బయట కూర్చుని విద్యను అభ్యసించే అంబేద్కర్ గారు నాకు వచ్చని చెప్పగానే ఆ మాస్టర్ లోనకొచ్చి బోర్డు మీద చేయమనగా ఆ లెక్క చేయడం జరిగింది. ఎప్పుడైతే అంబేద్కర్ గారు గదిలోకి వచ్చాడో మాకు మైలు మైలు పడిపోయాం. మా యొక్క భోజన బాక్సులు.
గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాం.
సోదరులకి సోదరిమణులందరికీ నమస్కారం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాశీస్సులు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. ప్రపంచమంతా కూడా మేధావిగా మరి ఆయన్ని గుర్తించిన వ్యక్తి. ఎన్నో కష్టాలు, అడ్డంకులు, ఇబ్బందులు, బాధలు, అసలు బయటికి మనిషి రావటానికి ఏ హక్కులు లేని సమయంలో పుట్టిన మహా వ్యక్తి ఒక శక్తిగా తయారై.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన రాళ్ల దాడి ఒక దుశ్చర్య. ఇది ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాల పట్ల కానీ, వారు అనుసరిస్తున్న పార్టీలకు అతీతంగా చేసిన పనులకి కానీ అందరూ కూడా స్పందించి పూలవర్షం కురిపిస్తున్నారు గగనం ఎక్కడ కొన్నా కూడా. కానీ ప్రతిపక్షాలు అసూయతో, అక్కసుతో రాళ్ల వర్షం కురిపించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అదృష్టవశాత్తు ప్రజల దీవెనలతో, భగవంతుడి దీవెనతో నిన్న మరి స్వల్ప గాయంతోనే వారు బయటపడటం జరిగింది. ప్రజలంతా ఆయన వెన్నంటూ ఉన్నారు, కార్యకర్తలందరూ ఆయన వెన్నంటూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఆయన అడ్డుకోలేరు. వాళ్ళ చిన్న ప్రయత్నం ఏదైనా ఇలాంటి సంఘటనలు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గుతారేమో, అలాంటి విషయం ఎక్కడా లేదు. మేమందరం ఖండిస్తున్నాం. అంతేకాకుండా పోలీసు వ్యవస్థ పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా వెంటనే దీనిపైన చర్యలు తీసుకుని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని మరి జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల యొక్క అండదండలతో, ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజా మేమంతా సిద్ధం యాత్రలో పాల్గొవాలని కోరుకుంటున్నాం.